సో నగరీ కాటన్ శారీస్. ఈ శారీలో మీకు ఎక్కడ ప్రింట్ అనేది రాదండి. అండ్ ఈ మధ్య ఎక్కువ జరీ కాంబినేషన్స్ అడుగుతున్నారు. అంటే మనం థ్రెడ్స్లో కూడా చూపిస్తాము, బట్ జరీ కాంబినేషన్స్ అడుగుతున్నారండి. అందుకే మీకు ఎప్పుడు యూస్ చేసే నగరీ కలర్ మీకు డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో వీటిలో కూడా మీకు nearly five to six colours చూపిస్తాను. ప్రతి కలర్ బాగుంటుంది. మీకు ఈ శారీస్లో డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోదండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు బాందిని ప్రింటెడ్ శారీస్, బాందిని ప్రింటెడ్లో కూడా two different designs, printed bandhani and embroidering type మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి. వీటితో పాటు చాలామంది ఈ మధ్య జరీ బోర్డర్ కాంబినేషన్స్ కూడా చూపిమంటున్నారండి. అందుకే మీకు హ్యాండ్లూమ్ వెరైటీలో నగరీ కాటన్లో జరీ బోర్డర్ కాంబినేషన్ చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది వీడియో. వీడియోలోకి వెళ్ళి డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first design one side border bandhani printed cotton saree with design చూడండి, మీకు చాలా బాగుంటుంది. సో మీకు bottom border so dark brown ఏదైతే బోర్డర్ కనిపిస్తుందో ఇక్కడ కనిపించే డిజైన్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. మీకు శారీలో embroidering design border with bandhani printed saree, అది కూడా one side border combination. Three beautiful designs ఈ శారీలో ఉంది. మీకు ఎంబ్రాయిడింగ్ కూడా చూడండి, శారీ వెనక నుంచి చూపిస్తాను. సో ఇలా వస్తుంది. మీకు గుచ్చుకోవడం కానీ ఇలా థ్రెడ్స్ రావడం అంటూ ఏమి ఉండదు. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. శారీ రిమైనింగ్ అంతా కూడా మీరు చూసినట్టయితే బాందిని ప్రింటెడ్ శారీస్ వచ్చాయి. బాందిని ప్రింట్ అంటే చాలా క్లాసిక్ డిజైన్స్ కాటన్ శారీస్లో ఎప్పటికైనా కానీ క్లాసిక్ డిజైన్స్ అవి. అండ్ బోర్డ్ మీకు బ్లౌజ్ కూడా సో ఇలా వన్ సైడ్ బో మీకు హ్యాండ్స్కి మాత్రం డిజైన్ వస్తుంది. Blouse combination with eighty centimetres blouse వస్తుంది. పైచింగ్ కూడా చూడండి, మీకు పైచింగ్ మొత్తం ప్రింట్ కాకుండా ఎంబ్రాయిడింగ్ డిజైన్ వచ్చింది. ఈ saree price eight forty free shipping. And ఇందులో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ కలర్, ఈ కలర్ మీకు డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో వీటిలో కూడా మీకు nearly five to six colours చూపిస్తాను. ప్రతి కలర్ బాగుంటుంది. మీకు ఈ శారీస్లో డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. మీకు బ్లౌజ్ చూడండి, ఆపోజిట్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం మీకు బోర్డర్ శారీ కలర్ వస్తుంది. పైచింగ్ చూడండి, మొత్తం వన్ మీటర్ వరకు ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది. So W W dot Bhavana handlooms dot in. Or మీరు జ్యువెలరీ కలెక్షన్స్ చూడాలనుకుంటే మన జ్యువెలరీ కలెక్షన్స్ యూట్యూబ్ ఉంటుంది. ఆ యూట్యూబ్లో మీరు చెక్ చేయొచ్చు. లేదా మన వెబ్సైట్లోనే మీకు ఫొటోస్ కూడా ఉంటాయండి. కాటన్ శారీస్ అండ్ శారీస్ మీదకి మీకు జ్యువెలరీ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంటుంది, ఒకసారి చెక్ చేయండి వెబ్సైట్లో. అండ్ మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఉందండి. పైచింగ్లా వస్తుంది.
ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న మీకు శారీస్ నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్ చూస్తామన్నా కానీ కలెక్షన్ మీకు ఫొటోస్ పంపిస్తాము, మీరు క్లియర్గా చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే బ్రిక్ కలర్, ఇటుక రాయి colour combination with grey colour border వచ్చింది. అండ్ ఎంత బాగుందో చూడండి, కాంబినేషన్ మాత్రం చాలా బాగున్నాయి. మీరు కొంచెం డిఫరెంట్గా కావాలనుకుంటే మాత్రం ఎప్పుడు printed sarees, embroidering designs with one side border, three combinations ఉన్న ఈ శారీ ఒకసారి చెక్ చేయండి. పై చెంగు ఇలా వస్తుంది. డార్క్ ఇటానిక్ బ్లూ కలర్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. అండ్ మీకు ఎంబ్రాయిడింగ్ డిజైన్ వచ్చిన శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. వెయిట్ మాత్రం శారీ అసలు ఉండదు. బ్లౌజెస్ చూడండి. And sari count hundred count వస్తుంది. So prices eight forty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో నగరీ కాటన్ శారీస్. ఈ శారీలో మీకు ఎక్కడ ప్రింట్ అనేది రాదండి. అండ్ ఈ మధ్య ఎక్కువ జరీ కాంబినేషన్స్ అడుగుతున్నారు. అంటే మనం థ్రెడ్స్లో కూడా చూపిస్తాము, బట్ జరీ కాంబినేషన్స్ అడుగుతున్నారండి. అందుకే మీకు ఎప్పుడు యూస్ చేసి నగరీ కాటన్ శారీస్లోని ఈసారి మీకు గోల్డ్ కలర్ జరీ కాంబినేషన్ తీసుకొచ్చాను. అంటే జరియా వస్తుంది గోల్డ్ జరీ కాంబినేషన్లో. బార్డర్ మాత్రం మీకు టెంపుల్ బార్డర్ కాంబినేషన్, పైన కూడా మీకు స్మాల్ బార్డర్లో టెంపుల్ బార్డర్ వస్తుంది. ఈ శారీకి లుక్ అంటే టెంపుల్ బార్డర్ కాంబినేషనే. శారీ మాత్రం కలనేత కాంబినేషన్ వస్తుంది. టూ కలర్ థ్రెడ్స్ మీకు శారీలో ఉంటుంది. Sari length five point five zero meters, పైట్ చెంగు వన్ మీటర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా శారీతో పాటే వస్తుందండి. శారీతో పాటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. Sari price seven double nine free shipping. ఇలా ఎప్పటికప్పుడు భావన హ్యాండ్లూమ్స్లో మీకు కొత్త కలెక్షన్స్, న్యూ డిజైన్స్తో ఎప్పుడు మీకు చూపిస్తుంటే ఉంటామండి. ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs, combinations మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. మీరు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మా స్టాక్ ఒకసారి చెక్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ శారీ హైట్ కూడా మీకు ఈ sari forty six to forty seven inches. అంటే మీరు కొంచెం టాల్ పర్సన్స్, కొంచెం ఎత్తుగా ఉన్నా కానీ మీకు శారీ సింపుల్గా సరిపోతుందండి. అండ్ హైట్ మీకు ఉంటుంది, లెంత్ అండ్ బ్లౌజ్ కూడా శారీలో పన్నా వస్తుంది. సో యాక్చువల్గా మీకు కట్ చేసిన బ్లౌజ్ కాకుండా శారీతో పాటు వీవింగ్లో వస్తుంది కాబట్టి పన్నా పెద్దది ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్లో కూడా మీకు బోర్డర్కి హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసింది. అండ్ ఈ శారీస్ మీకు కలనేత కాంబినేషన్ కాబట్టి వీడియోలో కొంచెం మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చండి. కలర్స్లో టూ కలర్స్ థ్రెడ్స్ ఉంటాయి కాబట్టి కొంచెం డిఫరెన్స్ షేడ్ కనిపించవచ్చు. అందుకే చెప్తున్నాను, ఒకవేళ మీరు శారీ ఆర్డర్స్ చేసే ముందే ఫొటోస్ మేము పంపిస్తాము, మీరు కలర్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ చూడండి, ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ మీరు భవన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చండి. మన shop address, location details, Google Maps link మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. లేదా మా వాట్సాప్కి మీరు మెసేజ్ చేస్తే గూగుల్ మ్యాప్స్ లింక్ మీకు పంపిస్తాము. మీరు చెక్ చేసి మా షాప్ దగ్గరకు వచ్చి మా కలెక్షన్స్ చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ జరీ బోర్డర్ కాంబినేషన్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటుంది. లుక్ వైజ్గా మాత్రం మీకు చాలా బాగుంటుంది, ప్రీమియం లుక్ కనిపిస్తుంది. ఎందుకంటే హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ ఇదంతా కూడా విత్ జరీ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. ప్లెయిన్ శారీ, మీకు ప్లెయిన్లో ఎక్కువ మంది అడుగుతున్నారు కదా. అండ్ శారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, seven double nine free shipping all over India. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, Bandhani printed cotton saree with borders. మీకు అంటే శారీలో మీరు హైలైట్గా చూసుకుంటే మాత్రం బోర్డర్ కాంబినేషన్ ప్రతి శారీలో మీకు వచ్చే బోర్డర్ గోల్డ్ కలర్ పెయింట్లో వస్తుంది. సో మీకు క్లాసికల్ బాందిని ప్రింట్ మాత్రం శారీలో ఉంటుంది. సో హండ్రెడ్ కౌంట్ కాటన్ మాత్రం వస్తుంది. బోర్డర్స్ మాత్రం మీకు హైలైట్ ఉంటుంది శారీలో. ఇవి డిఫరెంట్ కాంబినేషన్స్. అండ్ వీటిలో బ్లౌజ్ కూడా చూడండి, ఎయిటీ సెంటీమీటర్స్ శారీ శారీ కానీ బ్లౌజ్ కానీ సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు, కాటన్ మాత్రమే ఉంటుంది. పైచింగ్ కూడా వన్ మీటర్ వరకు గోల్డ్ కలర్ ప్రింట్ ఎంత బాగుంది చూడండి. Price six eighty free shipping. And మీకు భవన హ్యాండ్లూమ్స్ ప్రతి ఆర్డర్ కూడా, మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. So మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి, మీ లొకేషన్ ఎక్కడుందో ఆ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ ఇండియా మేము షిప్ చేస్తామండి పార్సిల్స్ అనేవి. ఇండియాలో మీరు ఏ లొకేషన్లో ఎక్కడ ఉన్నా సరే మీకు శారీ అనేది హోమ్ డెలివరీనే అవుతుంది, ఇంటి వద్దకే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారండి. అండ్ ఈ శారీ మీకు mango yellow colour combination border, blouse కూడా మీకు సేమ్ విత్ ఆపోజిట్ కాంబినేషన్ హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. ప్రింటెడ్ బాందిని ప్రింటెడ్ శారీస్ ఇవన్నీ కూడా. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక beautiful so dark italic blue colour combination మీకు శారీ విత్ బాందిని ప్రింట్స్లో వచ్చింది. ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు బ్యూటిఫుల్ వన్ ట్వంటీ కౌంట్ మలై మల్మల్ కాటన్ శారీస్, అంతకుముందు పల్లవి కాటన్ శారీస్ విత్ ఆఫర్స్లో చూపించాము. లాస్ట్ కలెక్షన్స్ కూడా చెక్ చేయండి. ఒకవేళ మీకు ఆ శారీస్ నచ్చినా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ మళ్ళీ చెప్తున్నా అండి, ఖచ్చితంగా మా వెబ్సైట్ ఒకసారి చెక్ చేయండి. వెబ్సైట్లో మీకు all types of cotton sarees available ఉన్నాయి అండ్ మంచి డిజైన్స్ ఉంటాయి. ఒకసారి వెబ్సైట్ చెక్ చేసి మీకు ఏమైనా డిజైన్స్ నచ్చితే మీరు E M I facility, credit card use చేసి ఈఎంఐ ఫెసిలిటీ నుంచి కూడా ఆ శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీటి price six eighty free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన the beautiful collections నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.